Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
మన హీరోలు కేవలం యాక్టింగ్ మాత్రమే చేయట్లేదు, ఇంకా చాలా చేస్తున్నారు. అందులో డైరెక్షన్ వైపు కొందరు వెళ్తుంటే నిర్మాణం వైపు మరికొందరు అడుగులు పడుతున్నాయి. అన్నిటికంటే డేరింగ్ అయిన విషయం ఏంటంటే తమ స్వరం విప్పుతున్నారు, సింగర్స్ అవుతున్నారు, తమ సినిమాలో పాటలు పాడుతున్నారు. తాజాగా మరో హీరో కూడా సింగర్ అయ్యారు.
మన హీరోలు అప్పుడప్పుడు సరదాగా పాటలు కూడా పాడుతుంటారు. సరదాగా పాడినా అవి మాత్రం సీరియస్ గా హిట్ అవుతుంటాయి. దానికి మొన్న సంక్రాంతికి వస్తున్నాంలో వెంకీమామ పాడిన బ్లాక్ బస్టర్ పొంగల్ పాటే నిదర్శనం. అలాగే హరిహర వీరమల్లు సినిమాలో పవన్ కూడా మాట వినాలి అంటూ మరోసారి తన గాత్రం సరిచేసుకున్నారు. పవన్ కళ్యాణ్ పాడటం ఇదేం తొలిసారి కాదు. గతంలో చాలా పాటలు పాడారు పవర్ స్టార్. అలా వీరమల్లులో కూడా ఓ పాట పాడేశారు. తాజాగా సుహాస్ కూడా సింగర్ అయిపోయారు. ఓ భామ అయ్యో రామ సినిమా కోసం తొలిసారి గాయకుడిగా మారిపోయారు సుహాస్. గల్లీ స్టెప్ అంటూ లొల్లి లొల్లి చేశారు సుహాస్. పైగా డాన్సులు కూడా ఇరక్కొట్టేశారు. జులై 11న ఓ భామ అయ్యో రామ విడుదల కానుంది. ఈ మధ్య సరైన హిట్లేని సుహాస్ కెరీర్కు ఈ చిత్రం కీలకంగా మారింది. తాజాగా బాక్సాఫీస్ దగ్గర మంచి వసూళ్లు సాధిస్తున్న కుబేరాలో పోయిరా పోయిరా పాట పాడింది హీరో ధనుష్. గతంలోనూ ఈయన పాడిన పాటలు చార్ట్ బస్టర్స్ అయ్యాయి. ఆ మధ్య రవితేజ కూడా ఓ సినిమాలో పాట పాడారు. మొత్తానికి మన హీరోలిప్పుడు గాయకులుగాను సత్తా చూపిస్తున్నారు.